Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 56 సైజులో ఉన్న మంచి సూడితో ఉన్న ఒంగోలు అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క 56 సైజులో ఉండి నల్లమడితో ఉన్న ఒంగోలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది సెకండ్ లాక్టేషన్. ప్రజెంట్ అయితే రోజు మీద 6 లీటర్ల పాలు ఇచ్చిందంట ఇంతకుముందు ఈతలో. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే 1 మంత్ అయితే డెలివరీకి రెడీగా ఉందంటున్నారు. నచ్చితే స్క్రీన్ మీద 2 నెంబర్లు పెట్టారు. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండో నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి రేటు వివరాలు, దానికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా వారిని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. ఓకే ఫ్రెండ్స్, ఇంత వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.